Mixed dry fruits laddu కోసం కావాల్సిన ఐటమ్స్: మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్, పల్లీలు, బెల్లము, నువ్వులు. ఈ ఖర్జూరం తీసుకొని సీడ్స్ సపరేట్ చేసి ఇట్లా సన్నగా ముక్కలు చేసి పెట్టుకోవాలి. ముందుగా పల్లీలను వేయించుకుందాము. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాస్త దూరగా వేయించుకోవాలి. చూసారండి, ఈ విధంగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ అదే విధంగా నువ్వులు కూడా వేయించుకొని తీసుకోవాలి. నువ్వులు కూడా వేగిపోయినాయండి, వేరే ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు కొంచెం నెయ్యి తీసుకొని డ్రై ఫ్రూట్స్ని కాసేపు వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి. పల్లీలు మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా కాస్త బరదగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి ప్లేట్లో తీసుకొని ఇది నెక్స్ట్ నువ్వులు మిక్సీ చేసుకోవాలి. నువ్వులను కూడా ఈ విధంగా మెత్తగా కాకుండా ఈ విధంగా పౌడర్లా చేసుకొని తీసుకోవాలి. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ని తీసుకొని కాస్త బరదగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టి ప్లేట్లో తీసుకోవాలి. అంతా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. బెల్లంలో కొంచెం వాటర్ పోసుకొని కరిగించుకోవాలి. ముదురు పాకం అవసరం లేదండి, కొంచెం లైట్గా తీగ పాకం వచ్చేంత మరిగించుకోవాలి. ఈ విధంగా అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి.
బెల్లం వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ చూసుకుంటూ పోసుకోండి. కాస్త నెయ్యి కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. కొంచెం నెయ్యి ఎక్కువనే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం తీసుకుంటూ లడ్డూలా చుట్టుకోవాలి. ఈ విధంగా అన్ని లడ్డూలను చుట్టుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి.